అత్యంత కృపగల యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాలని తెలుసుకుందాం. మరి ఎదుటి తప్పుని గుర్తించేవాడు మేధావట, తన తప్పును తను గుర్తించేవాడు జ్ఞాని. మరి జ్ఞానంగా జీవించాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానానికి మూలం కదా. అది మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. మనిషి 2 సంవత్సరాలకే మాటలు నేర్చుకుంటాడు, కానీ ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి పూర్తి జీవితకాలం సరిపోదు. నిజమే కదా. మరి నటించే వాళ్ళు ఉన్నంతకాలం నిజాయితీగా బతికేవారు ఓడిపోతూనే ఉంటారు. ముఖానికి రంగు వేసుకుని నాటకం ఆడేవారిని గుర్తించవచ్చు, కానీ మనసుకు రంగు వేసుకుని నాటకం ఆడేవారిని గుర్తించడం కష్టం. మన జీవితంలో అలాంటి వాళ్ళు ఎక్కువగా సంభవిస్తారు. మనం పాముల వలె వివేకము, పావురాల వలె నిష్కల్మషంగా ఉండమని ప్రభు అందుకే చెప్పారు. జీవితం అంటే ఎప్పుడూ చదివేసిన పుస్తకం కాదు, ఎప్పుడూ చదవాల్సిన పుస్తకం. అదే బైబిల్ గ్రంథమే, పరిశుద్ధ గ్రంథం. జీవితంలో మనకు అది దిక్సూచి, మన జీవిత గమ్యాన్ని నేర్పించేది అదే కదా. మరి నువ్వు ఎదిగేటప్పుడు నిన్ను తొక్కే వాళ్ళు ఉంటారు, నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు, నువ్వు ఎదిగాక నిన్ను మొక్కే వాళ్ళు ఉంటారు. కానీ నువ్వు ఎదుగుతున్నప్పుడు నీకు ఒక రూపం వచ్చేలాగా నిన్ను చెక్కే వాళ్ళు కూడా ఉంటారు, నిన్ను షేప్ చేసే వాళ్ళు ఉంటారు, నిన్ను సరిదిద్దే వాళ్ళు ఉంటారు. అదే దైవజనులు, విశ్వాసులు, బైబిల్ గ్రంథం మనల్ని చెక్కుతుంది. జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదు. జీవితంలో నీకు కావాల్సిన దాన్ని ఎన్నుకునే అవకాశం నీకుంది, కానీ నీ ఎన్నుకున్న దానివల్ల పర్యవసానాలు తప్పించుకునే అవకాశం మాత్రం లేదు. మన ఎన్నికల్లో సరిగ్గా ఉండాలి. ఏది మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో అవి మనం మనస్కరించడం చాలా అవసరం. అయితే బయటకు కనిపించే రంగు రూపం చూసి ఎవరిని అంచనా వేయకూడదు. ఎందుకంటే కాకి కోయిల ఒకేలాగుంటాయి, కానీ నోరు తెరిస్తే అది ఏది విలువైందో మనకు సరిగ్గా అర్థమవుతుంది. మనం గ్రహించుకునే వివేకం మనకు కూడా కావాలి. ఏదైనా ఇక ముగిసిపోతుంది, లాభం లేదు, ఇది కాదనుకున్నప్పుడు కూడా ఆశలు వదులుకోకూడదు. ఎందుకంటే మనం నమ్మిన ప్రభువు చివరి క్షణాల్లో కూడా అసాధ్యాలు సుసాధ్యాలు చేసే గొప్ప దేవుడు కదా. ఆ విషయాన్ని మనం ఎప్పుడు మనస్కరించుకోవాలి. మరి ఈ దినాన్న జయ జీవితం జీవించడం ఎట్లా, ఆశీర్వాదాలు పొందుకోవడం ఎట్లా, ఎవరు ధన్యులు, ఈ అనుభవాల్ని మనం క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఈ బ్లెస్సింగ్స్ అనేవి 112వ కీర్తనలో చాలా స్పష్టంగా ఉన్నాయి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రతి విధమైన దీవెన లభిస్తుంది. ఆయా చిత్తము జరిగించేవాడు కూడా దీవించబడతాడు. ఆజ్ఞలను పాటిస్తూ ఆనందించేవాడు కూడా ధన్యుడు. ఆసక్తితో ఆజ్ఞలను మరి అనుసరించటం చాలా అవసరం. మరి ఈ దినాల్లో టేకింగ్ గాడ్ యాజ్ గ్రాంటెడ్ అన్నట్టుగా నిర్లక్ష్య భావంతో ఉంటున్నారు. అలా కాకుండా దేవుణ్ణి ఆశ్రయించి మరి కోరుకుంటే చాలా విలువైన అనుభవాలు పొందుకుంటాం కదా. మరట ఇది చాలా చక్కటి ఉదాహరణ ఏంటంటే, ఒక తండ్రి 3 పాత్రలు ముగ్గురు కొడుకులకి ఇచ్చారట. ఒకటేమో బంగారు పాత్ర, ఒకటి విలువైన వరుస చక్కటి పాత్ర, మూడవది మట్టి కుండ. మరి బంగారు పాత్రలో మరి మూత పెట్టుందట. ఆ మూత ముగ్గురు కొడుకుల్ని కూడా మరి ప్లాస్టిక్ కాదు, మంచి పర్సన్ అందమైన పాత్ర, మట్టి కుండ. ఈ ముగ్గురిని తీసుకోమని చెప్తే ముగ్గురు కొడుకులు 1 2 3 వచ్చారట. మా మొదటి కొడుకు వచ్చి ఇష్టంగా బంగారు పాత్రను తీసుకున్నాడట. అది మూత తెరిస్తే దాంట్లో ఎంపైర్ అని రాసి దాంట్లో రక్తము చిందించిన అనుభవం ఉందట. అది ఏంటి అని అంటే, అది ఎంపైర్ కావాలనుకున్న ఆశ ఉండే వాళ్ళకి రక్తపాతం తప్పదు అనే అనుభవం. రెండవది విలువైన పాత్రలో గ్లోరీ అని రాసిందంట. ఆ గ్లోరీ అనే మూత తీస్తే బూడిద మసి ఉందట. అదేంటంటే ఆ గ్లోరీ మహిమను కోరుకునే వారికి చివరికి బూడిదే మిగులుతుంది అనే అర్థం వచ్చే అనుభవం అన్నమాట. మూడవది మట్టి కుండ. అక్కడ దేవుని నామము అని రాసిందంట. ఎంత గొప్ప మాట అండి. Name of God is we get more. In the name of Jesus we have victory. ఆయన యెహోవా, ఆయన నామము ఎంతో ఘనమైంది, ఆ నామం ఎంతో విలువైందని అందరూ ఆశ్చర్యపడ్డారు. నిజంగానే అంకిత భావంతో దేవుని నామంలో మనం ప్రార్థించడం నేర్చుకోవాలి. అయితే కీర్తన 34:8లో యెహోవా ఉత్తముడని తెలుసుకునడి, ఆయన ఆశ్రయించేవాడు ధన్యుడు. ఎవరు ధన్యుడు? ఉత్తముడని తెలుసుకుని ఆయన ఆశ్రయిస్తే ధన్యుడు. తర్వాత ఆయన శరణు కోరి ఆయన రెక్కల కింద చేరితే మనం ధన్యులం అవుతాం. అయితే రెండవదిగా కీర్తన 32:1-2లో అతిక్రమములు ప్రాయశ్చిత్తం పొందిన వాడు ధన్యుడు. మన పాపాలు దేవుడు క్షమించాడని నిశ్చయత కలిగి ఉన్నప్పుడు మన ధన్యులం. గొప్పగా సంపాదించుకున్న వాడు కాదు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషిగా నుండి ఆత్మలో కపటము లేనివాడే ధన్యుడు. యెహోవా నీ గురించి ఏమంట, నిజంగా యెహోవా గుడారంలో నివసించదగిన వాడెవడు అనే చక్కటి ప్రశ్న మనకు బైబిల్లో ఉంది. నిజమే, నిర్దోషమైన చేతులు శుద్ధ హృదయం కలిగిన వాడే కదా. ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. కపటం లేకుండా నిర్దోషిగా జీవించటం మనకి అది ధన్యత. 1 కీర్తన 1:2లో దుష్టుల ఆలోచన చొప్పు నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అదొక ధన్యత. దివారాత్రము ధ్యానించడంలో మనకు ధన్యత ఉంది. ఇంకొకటి 119:1-2 ధర్మశాస్త్రం అనుసరించి శాసనములు గైకొనివాడే ధన్యుడు. తర్వాత 84వ కీర్తన 4-5లో నీ మందిరమున నివసించే వారు ధన్యులు, నీ యందు బలమునందు వారు ధన్యులు. నిజంగా మన బలము, మన శక్తి, మన యుద్ధాలు, రథాలు అన్నీ కూడా ప్రభు సన్నిధి అండి. ఆయన మందిరమే. ఆయన మందిరంలో నివసించేవారు ధన్యులు. తర్వాత శ్రమలో మెచ్యూరిటీ ఉంది. సిలువ లేకుండా సింహాసనం లేదు. జీవంగా దేవుని దర్శించుటకు నా హృదయం ఉప్పొంగాలి. దేవునిలో క్రమంలో ఆదివారం వెళ్ళటంలో మరి దేవుడు తప్పకుండా మనకు దీవెనిస్తాడు. 33:2 యెహోవా తమకు దేవుడు కాగా జనులు ధన్యులు.
ఎంత చక్కటి ధన్యత అండి. యెహోవా దేవుడు కాగల జనులు మనకి ధన్యత మనకుంది. తర్వాత ఇంకొక అనుభవంలో మనము వెలుగులా జీవించాలి అనే అనుభవం ఉంటే మనం ధన్యులమే, ఆశీర్వాదాన్ని పొందుతాం. ఆశీర్వాదం పొందాలంటే మనం చీకటి వెలుగు వేరుపరచబడాలి. అది ఆదికాండంలోనే 1:4లో ఉంది. మొదటిగా ఏం చేశాడైనా? వెలుగును చీకటిని వేరుపరిచాడు. మన జీవితంలో మన చీకటిని దూరపరుచుకోవాలి. వెలుగంటే దేవుడు, చీకటి అంటే సైతాన్ని దూరపరుచుకోవాలి. ఆశీర్వదింపబడాలంటే చీకటిని తొలగించుకోవాలి. నిర్గమకాండం 10:22లో మోషే చేయెత్తగా 3 రోజులు గడాంధకారం ఉంది. ఎంత అద్భుతం అంటే అది ఒకసారి చదువుకోండి. నిర్గమకాండం 10, ఇశ్రాయేలీయులందరి వద్ద వెలుగు ఉండెను. నిజంగా దేవుని బిడ్డల దగ్గర వెలుగు ఉంటుందండి. ఆయన వెలుగై ఉన్నాడు. దేవుని బిడ్డల ఇంట్లో వెలుగు ఉంటుంది. వెలుగంటే దేవుడే కదా. అబ్రహాము తో లోతున్నంత వరకు ఆశీర్వాదం కనబడలేదు. లోతు అడ్డుగా ఉన్నాడు, గొడవలు కలిగించాడు దేవుడే. అప్పుడు అబ్రహామును ప్రత్యేకించుకున్న తర్వాత దీవించాడు. అందుకనే లోకాన్ని ప్రత్యేకించుకోవాలి. మనం లోక సంబంధంలో కాము కదా. యోహాను 15:19, జీవం గల దేవుని ఆలయమై ఉన్నాం. తర్వాత 2 కొరింథీ 14:17లో చక్కటి మాటలున్నాయి. నీతికి దుర్నీతికి ఏం పొత్తు, చీకటికి వెలుగుకి ఏం పొత్తు, ఆలయానికి విగ్రహానికి ఏమి పొత్తు, అవిశ్వాసికి విశ్వాసికి ఏం పొత్తు. అందుకని మనము ఈ అనుభవాల్లో జాగ్రత్తగా ఉండాలి. అయితే మంచి జీవితం జీవించడం ఎట్లా, ఎప్పుడు ఆశీర్వాదం పొందగలం? మన అందరికీ కూడా మంచిగా జీవించాలి, మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటుంది. మరి ఎవరన్నా సరే ఇంటి పక్క వాళ్ళు మన గురించి అడిగితే ఏం చెప్తారు? ఒక ఆయన అంట తాగుతాడు, మరి సిగరెట్లు తాగుతాడు, అన్ని చేస్తాడు. కానీ అక్కడ గేట్ మ్యాన్ ఇంట్లో పనిచేసేవాడికి మాత్రం అవసరానికి అన్ని సహాయాలు చేసి మరి జీతం కరెక్ట్గా ఇచ్చి మరి ఆ ఇంటి అవసరాలు చూస్తూ ప్రేమగా ఉంటాడు. వాడు ఏం చెప్తాడు? ఆయన గురించి ఎంక్వైరీ చేస్తే ఆయన చాలా మంచోడని చెప్తాడు. కానీ ఆయన బలహీనతలన్నీ చెప్పడు. కానీ అవన్నీ ముఖ్యం కాదు. కానీ దేవునిలో యథార్థంగా జీవించిన వాడు దేవుని దగ్గర మంచి అనిపించుకోవడమే మనకు ముఖ్యం. ఇప్పుడు మొర్దెకై ఉన్నాడు మరి ఎస్తేరు 10:3లో. మరి ఆయన అందరికీ మంచోడయ్యాడా? అహష్వేరోషు రాజు తర్వాత హామాను గొడవల్లో మరి హామాను దుష్టత్వం బయటపడి ఈయన్ని అధికారిగా పెట్టినప్పుడు ఆయన ప్రధానమంత్రిగా చేయబడ్డాడు. కానీ ఆయన ఎలా ఉన్నాడో, ఎంత చక్కటి మాటలండి. ప్రధానమంత్రిగా ఉండి కూడా అలా ఉండాలండి. మనం అందరితో సమాధానంగా మాట్లాడుచూ తన జనుల క్షేమమును విచారించువాడు. నిజంగా ఎంత మంచి విలువైన గర్వం లేకుండా సమాధానంగా మాట్లాడాడు, క్షేమం విచారించాడు. మనం కూడానండి మన సొంత కార్యాలు కాదు, ఇతరుల కార్యాలు చూస్తూ ఇతరులు విచారిస్తున్నప్పుడు మంచి పేరు తెచ్చుకుంటాం. యూదుల్లో గొప్పవాడైన తన దేశస్తులతో చాలా మందికి ఇష్టడుగా ఉన్నాడు. హామానికి ఇష్టం లేనివాడుగా ఉంటే ఉన్నాడు, కానీ చాలా మందికి ఇష్టంగా ఉన్నాడు. మనం కూడానండి యేసుక్రీస్తే చాలా మందికి ఇష్టంగా ఉన్నా కొందరికి విమర్శించే వాళ్ళు, అసలు పరిసయ్యులకి అసహించుకునే వాళ్ళుగా ఉన్నాడు.
అయినా మన జీవితాల్లో కూడా అందరూ మనల్ని ఇష్టపడేవారుగా ఉండరు. అయినప్పటికీ మనం ఇష్టపడే వాళ్ళతోటే మనం ప్రేమతో ఉంటాం. మనకి మొర్దెకై మరి అందరికి ఇష్టం అవ్వలేదు, అందరూ మెచ్చుకోలేదు, క్రీస్తు కూడా మెచ్చుకుని పోయినప్పటికీ కానీ చాలా మందికి ఇష్టడుగా ఉన్నాడు. మనం మంచిగా జీవిస్తే చాలా మందికి ఇష్టంగా ఉంటాం. దేవుని దృష్టికి మంచివాడిగా ఉండాలంటే దేవునితో అంటకట్టబడి, అంటుకట్టబడి ఆయన ద్రాక్షవల్లి తీగల్లాగా మనం ఆయన సారాన్ని మనం అందుకుని మనం ఆయన స్వారూపంలోకి మంచిగా జీవించడానికి ప్రార్థన, సహవాసము, వాక్యము ద్వారా మనం ఆయన దగ్గరగా జీవించాలి. క్రమంగా చర్చికి వెళ్ళాలి, మంచి విశ్వాసులతో స్నేహంగా ఉండాలి. అప్పుడు మనం మంచి పేరు తెచ్చుకుంటాం, మంచి వారం అనిపించుకుంటాం. మంచి జీవితం జీవిస్తే డబ్బులతో కొనలేని ఆశీర్వాదాలు వస్తాయి. మరి మనము నిజంగా క్రీస్తు శకంలో ఉన్నాం. మన పుట్టుక ఉందంటే క్రీస్తు శకం పలానా సంవత్సరం పుట్టే ఉంటాం కదా. ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు శకంలో ఉన్నాడు. మరి క్రీస్తు లేడు అంటానికి ఏమాత్రం ఆధారం లేదు. మరి అటువంటి అనుభవంలో ఆయన ఆశీర్వాదానికి ఒక ప్రత్యేకమైన దీవెన ఏంటంటే కృప. ఆ కృపతో మనం తృప్తిపరుస్తాడు. కీర్తనలు 90లో ఉంది. అక్కడ కీర్తనలు 36లో, 32లో మరి దీనంగా ఉంటే, ఆయన పట్ల నమ్మకంగా ఉంచితే ఆయన దయను పొందుతాం. ఆయన కృప సత్య సంపూర్ణుడు. ఆయన కృప పాపాలు క్షమిస్తుంది. ఆయన పరిశుద్ధాత్మ కృప ఆత్మ వరాలను ఇస్తుంది. కృప పైకి హెచ్చిస్తుంది. అదే దీవెన. అది ముఖ దర్శనం చేస్తాం. మరి ఆయన దృష్టి నిలుపుతాడు మనల్ని. మరి అందుకనే దానియేలుని నువ్వు బహుప్రియుడిగా ఉన్నాడని చెప్పారు. మనం కూడా బహుప్రియులంగా ఉంటేనే దీవెనలు పొందుతాం. ఆ మహిమతో మనల్ని ఐశ్వర్యంతో నింపే దేవుడు మనకున్నాడు. ప్రియమైన వ్యక్తిగా మనం పిలువబడతాం. తరతరాలుగా ఆయన కృప తొలగిపోదు. జయ జీవితం ఇస్తాడు. నీ జయ జీవితం ఇవ్వడం గురించి చాలా చక్కటి భక్తుడు ఒక మాట చెప్పాడు. First, realize your greatness is in God. Realize your greatness is in God. మనుషులకు అసాధ్యంగా దేవునికి సాధ్యమే. మన గొప్ప జీవితము మరి దేవుడిచ్చిన గొప్పతనము నీవెవరవో తెలియాలి. నీవేంటో నువ్వు తెలియాలి. నీ దేవునిలో మన స్థితి ఏదుందో తెలియాలి. మోషేతో చెప్పినట్లు అడుగుపెట్టిన స్థలం అంతట్లో కూడా నేను ఉంటానని చెప్పాడు. మరి జయించే జీవితం నీకుందో లేదో తెలుసుకోవాలి. మరి చూసేవారితో మరి ఇతరులు మరి ఆ ఆట ఆడేవాళ్ళు మరి కొంత ఎక్కువ మంది ఉంటారు. ఆట ఆడేవాళ్ళు కొద్ది మంది, ఆట చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆ ఆట ఆడేవాళ్ళు ఎంతో సాధనతో పరిగెత్తే ప్రాక్టీస్ చేసుకుని వాళ్ళు నిలబడే వాళ్ళుగా ఉంటారు. మరి అలా ఉండటానికి, మరి అభినందన పొందటానికి, ఆ దేవుని దీవెనలు పొందటానికి మనం నిజంగా పరుగు పందెంలో పరిగెత్తి గురిగెద్దుగా చూసి పరిగెత్తే వాళ్ళగా ఉండాలి. విశ్వాసంలో అడుగు వేయాలి. మరి యెహోషువతో నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను తోడుగా ఉంటాను. ఎంత చక్కటి అభయాలు ఉన్నాయండి. యెషయా 43:1-5 పేరు పెట్టి పిలిచాను. జనముల్లో దాటినప్పుడు, జలాల్లో దాటినప్పుడు, అగ్నిలో దాటినప్పుడు. మరి హెబ్రీ బాలురు కూడా దాటినప్పుడు ఉన్నారు కదా, కృపలో ఆయన మనల్ని కాపాడే దేవుడు. అయితే దానియేలులో కూడా మరి ఆ నిజంగా హెబ్రీ బాలురు ధైర్యం ఎలా ఉందండి, వాళ్ళ దీవెన ఎంత అద్భుతంగా ఉంది. అప్పుడు హెబ్రీ బాలురు ఎంత చక్కటి మాటలు మాట్లాడారు. దేవా, ఆయన మాకు చింత లేదు, ఎంత దిగులు లేదు ప్రాణం మీద, ఆయన సమర్థుడు, తప్పించి రక్షిస్తాడు. రాజా మేము పూజింపం నమస్కరింపమని ఎంత రాజుకు కూడా ధైర్యంగా చేశారు. నాలుగో వ్యక్తిగా మరి క్రీస్తు అక్కడ బంధకాలు విడిపోయినాయట. నిజంగానండి, దుఃఖంలో బాధల్లో ఉన్నప్పుడు మన బంధకాలన్నీ విడిపోయి మనకు తోడుగా దేవుడు ఉంటాడని ఆ హెబ్రీ బాలుడు అనుభవం మనం గమనించుకోవాలి. కష్టాల్లో మనకు దేవుడు బయట లేడు. మళ్ళీ నాలుగో వ్యక్తిగా కనబడితే ముగ్గురే బయటకు వచ్చారు, నాలుగో వ్యక్తి కనబడలా, మన కష్టాల్లోనే కనబడతాడు ఆయన. ఆయన మనకి సంఖ్యలు విడిపిస్తాడు, ఆయనకు తోడుగా ఉంటాడు. కాబట్టి కష్టంలో ఆదుకునే దేవుణ్ణి మనం నమ్ముకుందాం. రెండవదిగా, all of God's promises to others are own by the faith, ours by the faith. మనకి ఇతరులకు ఇచ్చిన వాగ్దానాలు అవి ఎవరికో కాదు, అవి ఈనాడు మనకు కూడా వర్తిస్తాయని గమనించాలి. యెహోషువ 1:4 ఇతరులకు ఇచ్చిన వాగ్దానాలు మనకు అప్లై అవుతాయి. నేను విస్తరింపు చేస్తాను, నిన్ను తోడుగా ఉంటాను, నిన్ను వర్ధిల్ల చేస్తాను, నీ మోషేతో ఉన్నట్టు నీతో కూడా ఉంటాను అంటే మనతో కూడా ఉన్నట్టే. అక్కడ ఇశ్రాయేలు పేరు మార్చి మరి పిల్లలు దీవిస్తాను. ఆయన పిల్ల పిల్ల అంటే 12 మంది పిల్లలు మనకు ఉండక్కర్లా, ఆ దీవెన అక్కర్లేదు. కానీ ఆ పేరు మార్చిన అనుభవం మనకు ఇస్తారు. పిల్ల పిల్లలు దీవిస్తా అన్న వాగ్దానం మనం స్వతంత్రించుకోగలం. నా కృప నీకు చాలు అని పౌలు అన్నాడు. ఆ పౌలుతో దేవుడు అన్నాడు, క్రీస్తు అన్నాడు. మరి మనం ఏదో ఆ మాటను మనం వార్తలేసుకున్నట్టుగా మనం చెప్పుకుంటాం కానండి, ఆ ముళ్ళు ఉంది కదా ఆయనకి, ఆ కృప మనకి ఆ ముళ్ళు కావాలంటే అమ్మో ఆ ముళ్ళు అంటాం. కానండి కృప చాలు అంటే మన అనుభవాల్లో ఆయన కృప, ఆయన దయ మనకు చాలు అనుకునే నిర్ణయం మనకు కావాలి. పౌలు వంటి లోతైన అనుభవాలు మనకు కావాలి. ఆయన ప్రేమించే వారిని గద్దించి దీవిస్తాడు. నిజంగానే గద్దింపు మనకు అవసరం. పరలోకానికి సిద్ధం చేయడానికి మనకు గద్దింపులు అవసరం. తర్వాత మూడవదిగా, get a vision of what you should do for God and then work to bring it out. అంటే మనకు ఒక దర్శనం కావాలి. దేవుని కొరకు ఏం చేయాలో మనకు ఒక దర్శనం కావాలి. Get a vision of what you should do for God and then work to bring it out. దేవుని కొరకు మనం ఏం చేయాలా అనేది ఆలోచించాలి, దానికోసం మనం ప్రయత్నించాలి. అప్పుడు మన దీవెనలు పొందుతాం. అటువంటి అనుభవాలు మనకు కావాలి. నాలుగవది, know that God is with you as much as he was with anybody. బైబిల్లో ఉండే భక్తులతో ఎలా ఉన్నాడో ఆ దేవుడు కూడా మనతో ఉంటాడని చూసుకోవాలి. ఎవరు ఎలియాకి, ఎలిషాకి, మోషేకి, యోసేపుకి, యెహోషాపాతుకి, యెహోషువకు వీళ్ళందరికీ కూడా ఎంతగా తోడుగున్నాడు, ఎంతగా ఆదరించాడు పౌలుకి వీళ్ళందరికీ కూడా. అట్లాగే మనతో కూడా మనకు ఉంటాడు. కాబట్టి ఒకసారట ఆవు దూడ మరి కొనుక్కుని ఇంటికి తీసుకెళ్తుంటే ఆ రెండు కూడా రాకుండా, ఆవు రాకుండా ఆ తాడు కడితే మొరాయించిందంట. అప్పుడు ఎవరో చెప్పారట, దూడని నువ్వు ఒక తొట్టులో పెట్టుకుని నువ్వు సైకిల్ మీద వేసుకెళ్ళిపో అని చెప్పి ఆ సైకిల్ మీద ఆ దూడను పట్టుకుని తీసుకెళ్ళిపోతుంటే కాసేపటికి ఆవు కూడా ఎంటబడి వచ్చిందంటండి. అట్లాగే మనము ప్రభువుని మనం ఆయన వెంబడిస్తూ ఉంటే ప్రభు తప్పకుండా మన దగ్గరికే వస్తాడు. ఆయన మన ఆదరిస్తాడు, మనల్ని సంతోషపెడతాడు, ఆయన మనకి ఇవ్వబడిన వాగ్దానాలన్నీ ఇచ్చి బ్లెస్ చేస్తాడు. ఐదవదిగా believe God's word and act on it. మరి దేవుని వాక్య ప్రకారము స్పందించాలి, అది క్రియారూపకంగా పెట్టాలి. మరి ఆయన నమ్మదగిన వాడు యెహోషువతో నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు అన్నాడు. తర్వాత సామెతలు 23:7లో చక్కటి వాగ్దానాలు ఇచ్చాడు. మన జయ జీవితం ఇచ్చి ఆ కృపనిస్తాడు. నమ్మి వాక్యాన్ని వెంబడించి మంచిగా నిర్ణయించుకోవాలి. ఇవన్నీ అనుభవాలు బట్టి ఇక్కడ చక్కటి మాట అండి ఇంగ్లీష్లో, ఫేవర్ ఆఫ్ గాడ్. బ్లెస్సింగ్స్తో పాటు జయ జీవితం పాటు ఫేవర్ ఆఫ్ గాడ్ కూడా మనకి ఆయన కటాక్షము మనకు కావాలి. కటాక్షం ఉంటే ఆశీర్వాదం అందుకుంటాం. ఆయన డైరెక్షన్లో మనం నడవాలి, మన సొంత డైరెక్షన్లో పోకూడదు. దేవుడిని చూపించే డైరెక్షన్లో మనం పోవాలి. ఆయన సహవాసంలోనే కటాక్షం లభిస్తుంది. దేవునితో అనుబంధంగా ఉంటేనే కటాక్షం లభిస్తుంది. ఆ కటాక్షం మనం ఇతరులకు ఆశీర్వాదంగా ఉండి గుర్తించబడతాం. నిజంగానే 90వ కీర్తనలో కూడా అది మోషే రాశాడు. ద్వితీయోపదేశకాండ 34:10-12 వరకు మోషే పసప్పుడు అందగాడు, వెలివేయబడ్డాడు, నీళ్లలో పడేయబడ్డాడు, సుందరుడిగా ఉండి కూడా దేవుని ఎన్నుకునే పాత్రగా ఉండి కూడా నిజంగానే మరి ఈ అందరు కూడా దేవునిపై శత్రువులపై విజయం పొందటానికి దేవుడు వాళ్ళని ఎన్నుకొని మరి ఎంతో గొప్పగా వారిని కాపాడుకున్నాడు. వ్యతిరేకాలు ఆటంకాలు అన్నీ దూరం అయిపోతాయి దేవుని చిత్తంలో ప్రత్యేకించుకున్నాడు మోషేని. అది ఎక్కడైతే ప్రత్యేకించుకుని పారిపోయాడో మళ్ళీ ఫరో కోటకై చేరటానికి దేవుడు సిద్ధపరిచాడు. సుఖాలన్నీ ఉన్నాయి కానీ అన్నీ ఇష్టపడలేదు. సకల విద్యలు నేర్చుకున్నాడు, అన్ని శాస్త్రాలు దేనికంటే దేవుని బిడ్డలతో ఉండాలని ఇష్టపడ్డాడు. ఐగుప్తు చరిత్ర మరి అదంతా వ్యర్థమైన వాటిని ఆరాధించే అనుభవాల నుంచి వాటిని తప్పించి అంతమంది నడిపించగలిగిన గొప్ప వ్యక్తిగా మోషేని దేవుడు సిద్ధపరచుకున్నాడు. 80 సంవత్సరాల తర్వాత అంత మరి చిన్నప్పుడు మొసళ్ళ నుంచి తప్పించి నీళ్ళలో నుంచి మరి రక్షించి మరి అక్కడ బర్నింగ్ బుష్ దగ్గర ప్రభు బోధించి తను ఎంత గొప్ప దేవుడిగా ఉంచుకున్నాడు. మనల్ని కూడా ఏ టైం అయినా ఏ వయసు అయినా ఆయన మనం సిద్ధపరచగలడు. ప్రభు చిత్తంలో మనం వాడుకోగలడు. గొర్రెల కాపరిగా ఆ కర్రతో అద్భుతాలు జరిగించడానికి సిద్ధపరచుకున్నాడు. నిర్గమకాండంలో జ్ఞాన హృదయం ఇచ్చేవాడు ఆయనే. మన దేవుడు కృపగలవాడు. మన దినాలు విలువైనవి.
దినములు చెడ్డవి కనుక సద్వినియోగం చేసుకుని వ్యర్థపరచక మంచితనంతో జీవించాలి. మంచితనం అనేది అది ఒక వరము, అది ఆత్మీయ వరాల్లో ఒకటి. అది ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనము అదొక వరం అండి. మనం మంచి జీవితం జీవిస్తే అదొక వరం కలిగిన వాళ్ళమే మనం. నాకేం వరాలు లేవనద్దు, మంచితనం ఉంది, అక్కడ విశ్వాసం ఉంది, అదొక వరం. సమృద్ధి అయిన మంచితనం మనకు ఉండాలి. యిర్మీయా 31లో కూడా చక్కటి వాగ్దానం ఉంది. మరి 3 కీర్తనలో కృపాక్షేమములు వెంట వస్తాయి. తర్వాత 103వ కీర్తన 5లో మేలుతో మీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. ద్వితీయోపదేశకాండం 28లో ఎన్నో రకాల దీవెనలు ఉన్నాయి. ఇటువంటి ఫేవర్స్ అన్నీ పొందుకోవాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలంటే నిజంగా ఇవన్నీ కూడా మనం పాటించటం చాలా అవసరం. ఇంత గొప్ప తలంపుల్ని మనం మనసులో తలపోసుకుని ప్రభు కొరకు జీవించడానికి సిద్ధపడదాం. అట్టి కృప మనకు దేవుడిచ్చుగాక. ఆమేన్.